Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.
Fat అనేది, ఫ్యాట్ శరీరంలో ఆహారంలో ఫ్యాట్ తీసుకుంటే కార్బోహైడ్రేట్ గ్లూకోజ్ ఎలా అవుతుందో ఫ్యాట్ అలా కీటోన్స్ అనే శక్తిగా మారుతుంది. కీటోన్స్ అనే శక్తి ఇది చాలా పవర్ఫుల్ ఇంధనం. ఇది గనక ఒక రకంగా మన పెట్రోల్ భాషలో చెప్పాలంటే మనం తినే గ్లూకోజ్ కిరసనాయిల్ లాంటి థర్డ్ గ్రేడ్ ఫ్యూల్ అయితే మనం తీసుకునే ఫ్యాట్ నుంచి వచ్చిన కీటోన్స్ అనేది పవర్ఫుల్ విమానాలు నడిపే పెట్రోల్ లాంటి అత్యంత పవర్ఫుల్. ఎప్పుడైతే మనం ఫ్యాట్ తీసుకున్నామో ఫ్యాట్లో ఒక తమాషా ఉంది. ఫ్యాట్ నుంచి తింటే కీటోన్స్ వచ్చినాయి కదా, ఈ కీటోన్స్ నేరుగా సెల్స్కి వెళ్ళిపోతాయి, నేరుగా వెళ్ళిపోతాయి. అదే గ్లూకోజ్లో సమస్య ఏంటి, ఇలా వచ్చి ఇన్సులిన్ ద్వారా అవుతాయి. ఎప్పుడైతే ఇన్సులిన్ ఉందో దీని ఎక్కువ తక్కువలు, దీని సమస్య అంతా ఇక్కడ వచ్చింది. ఇక్కడ ఫ్యాట్లో ఈ సమస్య లేదు, నేరుగా సెల్స్ దాన్ని తీసేసుకుంటాయి కాబట్టి ఇన్సులిన్ పని లేదు. ఎప్పుడైతే ఇన్సులిన్ పని లేదో దీన్ని సెల్స్ వ్యతిరేకించాల్సిన పని కూడా లేదు. ఇది ఎలాంటిదంటే, ఈ రాష్ట్రంలో ఇద్దరు రాజకీయ నాయకులు ఉన్నారు, చంద్రబాబు గారు, జగన్ గారు. వీళ్ళిద్దరూ ఒకరినొకరు తిట్టుకుంటారు, కానీ బిజు పట్నాయక్ లేకపోతే పళనిస్వామి తిడతారు వీళ్ళు. ఎందుకు తిట్టరు? వాళ్ళతో మనకు పని లేదు, మన రేసులో కొత్త వాళ్ళనే తిడతారు, వాళ్ళతో పని లేదు, వాళ్ళని వ్యతిరేకించాల్సిన పని లేదు. ఎందుకు పని లేదంటే వీళ్ళు అసలు మన రేసులో లేరు కదా. అట్లానే ఎప్పుడైతే ఫ్యాట్ని నేరుగా సెల్స్ తీసుకుంటాయో ఈ మధ్యవర్తి లేడో సెల్స్కి మధ్యవర్తిని వ్యతిరేకించాల్సిన పనే ఉంది, వ్యతిరేకించవు. అసలు దీని పనే లేదు. ప్యాంక్రాసిస్ రెస్ట్ వస్తుంది, ఆటోమేటిక్గా ప్యాంక్రాసిస్ మెరుగుపడుతుంది. ఆ మెరుగుపడటం కూడా ఎలా జరుగుతుందంటే, మన శరీరానికి ఒక అద్భుతమైన శక్తి ఉందండి. ఏ డాక్టర్లో చేయలేని శక్తి మన శరీరానికి ప్రకృతి ఇచ్చిన గొప్ప వరం, మనకు మనమే తగ్గించుకోగలిగిన గొప్ప వరం ఉంది మనకి. ఆ వరం ఏంటంటే, ఒక కాలు విరిగింది మనకి, కాలు విరిగి ముక్కలైంది. ముక్కలైతే విపరీతమైన నొప్పి వస్తుంది, విపరీతమైన నొప్పి వస్తుంది. అది లక్షణం, గుర్తుపెట్టుకోండి. ఆ నొప్పి అనేది మన అసలు సమస్య కాలు విరిగి ముక్కలవటం మనకి దాని లక్షణం, అది నొప్పి. మీరు నొప్పికి ట్రీట్మెంట్ చేశారనుకోండి, ఆ దానికి పెయిన్ కిల్లర్ చేస్తారు, ఆ నొప్పి తగ్గుతుంది. పెయిన్ కిల్లర్ ప్రభావం పోయేటానికి ఆ నొప్పి మళ్ళా మొదలవుతుంది. ఎందుకు కర్మ అంటే అసలు సమస్య ఇలానే ఉంది. మనం చేయాల్సింది వైద్యంలో, వైద్యంలో ఎప్పుడైనా చేయాల్సింది మూలాన్ని, మూలానికి చికిత్స చేయాలి. మీరు ఎప్పుడైతే ఈ కాలు కట్టుకట్టారో ఆ నొప్పి ఆటోమేటిక్గా అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. దీని ఇలా ముక్కల్లో వదిలేసి లక్షణానికి ట్రీట్మెంట్ చేస్తా అంటే మీ జీవితకాలం చేసినా సరే ఆ నొప్పి అనేది తగ్గదు మీకు. ఎందుకంటే అసలు మూలుగు ఇలానే ఉంది. డయాబెటిక్ వైద్య విధానంలో లోపం కూడా అదే.
ఇది సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రపంచాన్ని నాలుగు దశాబ్దాలుగా ఇదే పేరుతో మోసం చేస్తారన్నారు పై స్థాయి నుంచి గైడ్ లైన్స్ పేరుతో. కింద నిజం చెప్పాలంటే డాక్టర్లు గైడ్ లైన్స్ పాటించక తప్పని పరిస్థితి అండి. వాళ్ళు నిస్సహాయులు. నాలాగా ఇంకోళ్ళలాగా మేము మెడికల్ ఫీల్డ్ కాదు కాబట్టి ఏదో రెబల్గా మా ఇష్టం వచ్చినట్టు ఆలోచించి లాజిక్లు మాట్లాడతాం. వాళ్ళు లాజిక్లు మాట్లాడటం కుదరని పరిస్థితి. పెద్ద స్థాయిలో గైడ్ లైన్స్ బుక్స్ ఏముంటాయో అది మాత్రం నమ్మాలి, అంతే, that's all. అలా ఉండే పరిస్థితులు వాళ్ళు ఏం చేయలేని పరిస్థితి. నేను చెప్పేది గైడ్ లైన్స్. ఆ గైడ్ లైన్స్ లో ఇలా చెప్తున్నారు, అందుకే తగ్గట్లేదు వాళ్ళకి. ఒక చోట నుంచి ఒక చోట నుంచి వెళ్ళిపోయి ఒక టాబ్లెట్, రెండు టాబ్లెట్లు, నాలుగు టాబ్లెట్లు, ఎందుకంటే పోను పోను పెరిగిపోతుంది సమస్య. మీరు పుండుని కెలుకుతున్నారు, అసలు సమస్య మూలాన్ని టచ్ చేయట్లేదు, అందుకనే మీ సమస్య. ఇప్పుడు కాలు విరిగింది, విరిగినాక ఆర్థోపెడిషన్ డాక్టర్ ఏం చేస్తారంటే దానికి ఒక కట్టు కడతారు. ఆ కట్టు కడితే అందులో ఆయన ఏ మందు పెట్టరు, ఏ ఇంజక్షన్ చేయరు, కేవలం ఎక్కడ మొక్కను అక్కడ పెట్టి కరెక్ట్గా సెట్ చేసి వదిలేస్తారు, అంతే. పెట్టి కాలు కదలకుండా ఒక చక్క సిమెంట్ కట్టేసి వదిలేస్తారు. వదిలేస్తే అది ప్రకృతి. అప్పుడు ప్రకృతి అనే డాక్టరు అక్కడి నుంచి హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది. రెండు నెలలు మూడు నెలలు పడుకుంటే విరిగి మొక్కలైన కాలుని ఒకటే అంటిస్తుంది. అది ప్రకృతి అనే డాక్టర్. ప్రకృతి అనే డాక్టర్ మాత్రం చేస్తుంది. ఎలా చేసిందో అలానే సేమ్ ఇందాక నేను చెప్పినట్టు ప్యాంక్రాసిస్ కూడా ఎప్పుడైతే దాన్ని మనం విపరీతమైన ఓవర్లోడ్, విపరీతం ప్రొడక్షన్ ఇచ్చి నాశనం చేసే విన్నాళ్ళు చక్కగా దానికి రెస్ట్ ఇచ్చి శరీరంలో సెల్స్ లోంచి పేరుకుపోయిన గ్లూకోజ్ ఖాళీ చేసి సెల్స్కి మళ్ళీ మన పాత శక్తి ఇచ్చాము, ఆటోమేటిక్గా మన ప్రాబ్లం తగ్గిపోతుంది. ఆ చెట్టు ఇంతవరకు నేను ఇందా చెప్పాను మీకు, ఇన్సులిన్ని ఇన్సులిన్ ఇన్సులిన్ని సెల్ వ్యతిరేకించే ఆ సమస్య పేరు ఇన్సులిన్ రెసిస్టెన్స్. ఇది అసలు జబ్బు. సమాజం ఇంతవరకు చర్చించని ఆ జబ్బు పేరు ఇన్సులిన్ రెసిస్టెన్స్. ఇదే అసలు జబ్బు. దీనికి పిల్ల కొమ్మలు, ఇది విషవృక్షం అయితే దీనికి ఒక కొమ్మ డయాబెటిక్, ఒక కొమ్మ బీపీ, ఒక కొమ్మ పాలిసిస్టమ్ ఓవరీస్, ఇంకొకటి మన ఆర్థరైటిస్, ఇంకొకటి స్పాండిలైటిస్, ఇంకొకటి వెరికోస్ వెయిన్స్, ఇలా అనేక రకాల సమస్యలు. సుమారు ఒక అరవై నుంచి డెబ్బై రకాల జబ్బులు దాని తాలూకు లక్షణాలు. అసలు చెట్టు అది. మన శరీరం ఈ స్టేజ్ అనుకోండి, ఈ స్టేజ్ కింద ఒక విషవృక్షం ఉంది, మీకు కనిపించట్లా, లోపల ఒక విషవృక్షం ఉంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్. ఈ విషవృక్షానికి ఆహారం ఏం తిని బతుకుతుందంటే ఇది కార్బోహైడ్రేట్, అంటే మనం పెట్టే గ్లూకోజ్, ఇది ఎరువులుగా తీసుకుని ఇది నీళ్లు చేసుకు వాడుతుంది. మనం విచ్చలవిడిగా కార్బోహైడ్రేట్ పెడతా దీనికి ఒక కొమ్మ పొడుచుకొచ్చింది, ఆ మూల నుంచి ఒక కొమ్మ వచ్చింది బయటికి, దాని పేరు షుగర్. ఈ మూల నుంచి ఇంకో కొమ్మ వచ్చింది, దాని పేరు బీపీ. మనం ఏం చేస్తామంటే ఇప్పుడు వైద్య విధానంలో ఇది ఒక జబ్బు, దీన్ని సెపరేట్ జబ్బు అని పేరు పెట్టాం, దీనికో సెపరేట్ జబ్బు అని పేరు పెట్టాం, ఇదో చెట్టు అదో చెట్టు అని దీన్ని చంపడానికి ట్రీట్మెంట్లు దాన్ని వేసేసామంటాం, అలా నరుకుతాం. ఏం జరుగుతుందండి?
ఏపుగా పెరుగుతుంది, మరింత ఏపుగా పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది? కింద మొదలకి మీరు కార్బోహైడ్రేట్ అనే ఎరువులు వేసి పెంచుతున్నారు, ఎరువులు వేసి పెంచుతున్నారు. కొమ్మలు ట్రిమ్ చేస్తే ఆ కొమ్మలు మరింత బలంగా పెరుగుతున్నాయి. అందుకే మీకు డయాబెటిక్, బీపీ, థైరాయిడ్ చచ్చే వరకు వేసుకోవాలనేది ఎందుకంటున్నారంటే, వీళ్ళు ఇచ్చే మందులు అసలు రోగానికి కాదు, కొమ్మలకి. చెట్టును చంపడానికి కాదు, కొమ్మల మీద ఊరిని పై పైన చేయడానికి. అందుకనే మీకు చచ్చే వరకు వేసుకోవాలని చెప్పేది. అంటే మీ జీవితకాలం ఆ కొమ్మలు కట్ చేస్తానే ఉండాలి. మన జీవితం అంతమయ్యే వరకు. రేపొద్దున రంబడాన్స్ చూడబోతున్నానికి ఇవాళ కూడా ఆ కొమ్మ కట్ చేస్తానే ఉండాలి. బీపీ టాబ్లెట్ వేసుకెళ్ళకపోతే మనం రంబడాన్స్ కూడా సరిగ్గా చూడలేము అక్కడ, అది ఇబ్బంది. చచ్చే ముందు కూడా బీపీ వేసుకెళ్ళాలి టాబ్లెట్, లేకపోతే ప్రమాదం. అది మన కర్మ. అన్ని మనం మన పోరాటం ఏంటంటే అసలు మొదల మీద కొడతాం. లాజిక్ మొదల మీద కొట్టండి, మొత్తం పోతాయి. మన ఇంట్లో అడుగు పెట్టాం నాలుగు రోజుల తర్వాత ఎక్కడో ఎలుక చచ్చిన వాసన, ఒకటే కంపు, ఒకటే కంపు కొడుతుంది. ఎక్కడో ఎలుక చచ్చింది, దేని కింద చచ్చిందో తెలియదు ఇంట్లో. మనం మనమైతే ఏం చేస్తామంటే ఎలుక ఎక్కడుందో చూసి ఆ వెతికి దాన్ని తీసి అవతల పారేస్తాం. అదే డయాబెటిక్ వైద్య విధానం అయితే ఏం చేస్తుందంటే సెంటు కొట్టమని చెప్తుంది. సెంటు కొట్టుకోండి అంటే ఎంతసేపు కొడతారు సెంటు? మీరు ఎంతసేపు కొడతారు? అదే వైద్య విధానం. మనం ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మూలాన్ని కొట్టాలి. మూలాన్ని కొడితే మొత్తం చస్తాయి. ఈ విధానంలో మనం మూలాన్ని కొడుతున్నాం. ఆ మూలం ఆ మూలం ఏంటంటే కంటికి కనిపించే చెట్టు ఉందనుకోండి, దాన్ని మొదలు నరుకుతాం. ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది అది కనిపించని చెట్టు, దాన్ని ఎలా కొడతాం? ఎలా కొడతామంటే ఒక చెట్టును చంపాలంటే దాన్ని నరకాల్సిన అవసరం లేదు ఫిజికల్గా. దానికి ఏదైతే ఆహారం ఉందో ఆహారాన్ని అందించకుండా మనం ఆపేస్తే చచ్చిపోతుంది. ఏంటి ఆహారం దానికి? గ్లూకోజ్. గ్లూకోజ్ గ్లూకోజ్ మీద పడి బతుకుతున్న ఇన్సులిన్ రెసిస్టెన్స్, అది దాన్ని ఆపేయాలి. దాన్ని ఆపడం ద్వారా చంపగలం. గ్లూకోజ్ ఆపేస్తే మన మనుగడ ఏంటంటే దానికోసం ఫ్యాట్ ఇస్తున్నాం. గ్లూకోజ్ ఇవ్వాల్సిన అవసరం లేక అక్కర్లేదు అబ్బాయి, శుభ్రంగా ఫ్యాట్ ఇస్తున్నాం. ఎవరన్నా గ్లూకోజ్ అని మాట్లాడితే ఆ గ్లూకోజ్ ఏం మారవలసిన లేదు, శుభ్రంగా మన లివరే అన్నీ తయారు చేస్తుంది. మీరు మన ప్లేట్లో మైసూరు బజ్జీ పెట్టుకుని మైసూరు ఎక్కడ ఉందని భ్రమపడ్డా అంటే వెనకడికొకడు, అక్కడ మైసూరు ఎక్కడ లేదు, ఆ రాష్ట్రంలో ఉంది మైసూరు, అక్కడ లేదు, మన ప్లేట్లో లేదు మైసూరు, అక్కడ ఉంది. మన దాంట్లో ఉంది బజ్జీ అంతే, గుర్తుపెట్టుకోండి. మనకి మైదా పిండి కలిపి బజ్జీనే మన దాంట్లో ఉంది, నిజం మైసూరు వేరే రాష్ట్రంలో ఉంది. అట్లా మనం ఎలా భ్రమపడుతున్నామో ఇది కూడా అంతే. మనం మూలానికి చికిత్స చేయాలి. ఈ విధానంలో మనం మూలాన్ని చంపుతున్నాం. ఒక చెట్టును చంపాలంటే, హలో, ఇవాళ అక్కడ చెట్టు ఉంది, దాన్ని చంపాలంటే దాని ఆహారం నీళ్లు ఆపేసా, స్లోగా స్లోగా చనిపోతుంది. నేను ఈ ప్రోగ్రాంలో మీరంతా గమనించుంటారు, నో అని గట్టిగా చెప్తాను. ఎందుకో తెలుసండి, మొక్కను మనం నీళ్లు ఎరువులు పెట్టకుండా చంపేస్తున్నాం, మాడతాయి, కొమ్మలు మాడిపోయి వడిలిపోయి హ్యాపీ మనం. ఈలోపు ఒక కడవ నీళ్లు పోసాం అనుకోండి, ఏం జరుగుతుంది?
మళ్ళా పచ్చని చిగుళ్ళు వేసి వస్తాయండి, గుర్తుపెట్టుకోండి. పచ్చని చిగుళ్ళు వేసి చచ్చే మొక్క మళ్ళా బతుకుతుంది. అందుకే ఈ ప్రోగ్రామ్ని మధ్యలో కెలకద్దు అని మీకు చెప్పేది, అందుకే మధ్యలో కెలకద్దు. అలానే డయాబెటిక్ సబ్జెక్ట్ వద్దాము. డయాబెటిక్లో మీరంతా ఏం చేస్తారంటే, ఎక్కడ మోసం జరుగుతుందంటే, మీకు బ్లడ్లో షుగర్ ఎక్కడ చూస్తారండి? మీకు బ్లడ్ పొడిచి దాంట్లో చూస్తారు ఎంత ఉందో షుగర్ అని కదా, రైట్. మీకు నాలుగు వందలు షుగర్ ఉంది, నాలుగు వందల షుగర్కి ఇన్సులిన్ చేశారు, లేకపోతే ఒక టాబ్లెట్ వేసుకున్నారు, తొంభైకి వచ్చింది, వందకు వచ్చింది, మీరు హ్యాపీ, మీ డాక్టర్ గారు హ్యాపీ, డయాబెటిక్ డాక్టర్ గారు. ఎక్కడికి వెళ్ళింది ఆ షుగరు? ఎక్కడికి వెళ్ళింది? బ్లడ్లోంచి వెళ్ళిందా? మీ ఒంట్లోంచి వెళ్ళిందా? మనం పెంచుకునే ఆవు దూడ, మనం పెంచుకునే ఆవు దూడ మన హాల్లోకి వచ్చి పేడేసింది. ఆ పేడను తీసి శుభ్రంగా ఉండాలనే పేడ తీసి బెడ్రూమ్ వేసాం, బెడ్రూమ్ వేసాం, మళ్ళా పేడేసింది. ఈసారి పూజ గదిలో వేసాం. అలా పేడేసినప్పుడు తీసుకెళ్లి బెడ్రూమ్ పూజ గదిలో వేస్తున్నా. ఇప్పుడు హాల్ బాగుంది, హాల్ చాలా బాగుంది, ఎందుకంటే పేడ తీసేసాం కదా, హాల్ బాగుంది. సరే, మన ఇల్లు బాగుందా? ఇల్లు బాగుందా? గబ్బులు వస్తుంది అక్కడ ఇల్లు. మీరు తీసేసిన షుగర్ బ్లడ్ లోంచి, బ్లడ్ లోంచి మీరు తీసేసిన షుగర్ వెళ్ళి మీ కిడ్నీ మీద కొడతాయింది, అదే డయాబెటిక్. మరి దీనికి ఇక్కడ కొడతాయింది డయాబెటీస్ వెళ్ళి. మీరు తీసేసిన షుగర్ వెళ్ళి కాళ్ళ మీద కూర్చుంటాయింది, మీ కాళ్ళు తీసేసిన పరిస్థితి వస్తుంది. మీరు తీసేసిన షుగర్ బ్లడ్ లోంచి మీ కంటి దగ్గర కూర్చుంటుంది, డయాబెటిక్ రెటినోపతి అది పోతుంది. డయాబెటిక్ న్యూరోపతి నరాల వ్యవస్థ మీద కూర్చుని మీకు పక్షవాతం తెస్తుంది. డయాబెటిక్ మీకు వెళ్ళి గుండె మీద కూర్చుంటుంది, మీ గుండె పోతుంది. డయాబెటిక్ మీ లివర్ మీద కూర్చుంటుంది, మీ లివర్ పోతుంది. ప్రతి వ్యవస్థని, ప్రపంచంలో ప్రతి వ్యవస్థని ఇది సర్వనాశనం చేస్తుంది. కారణం ఏంటంటే మీరు కేవలం హాల్ మాత్రం శుభ్రం చేస్తున్నారు, ఇల్లు కాదు. మీరు హాల్ శుభ్రం చేసి ఇల్లు శుభ్రం చేసిన భ్రమలో ఉన్నారు మీరు. మీ దగ్గర నుంచి తీసిన షుగర్ వెళ్ళి వేరే కూర్చుంటుంది కాబట్టి అమాయకంగా మీ దగ్గరికి ఇవాళ కాలు తీసేయండి అని యాంపుటేషన్ చేస్తున్నారు.